నమస్తే, YR5 news కి స్వాగతం.
లైన్ రండి, లైన్ రండి.
అది కెమెరా, ఇప్పుడు కెమెరాది చూపించారు.
మా పాతోళ్ళు ఇంకా మా పుట్టినప్పుడు తింటూనే ఉన్నాం, ఇంకేం లేదు.
ఏ ఊరు నుంచి వచ్చినారు? ఇంతకు ముందు ఏ పార్టీలో ఉన్నారు?
ఫస్ట్ వాళ్ళు మాట్లాడతారంట వాళ్ళు.
ఎంతమంది జాయినింగ్ అయినారు?
20 మంది.
మీ పేరన్నా?
ఎస్ ప్రసాద్.
మా అభ్యర్థి రమేష్ గారు మంచి అభ్యర్థి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి చాలా మంది చేరుతున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పట్టణం అభివృద్ధి చేస్తామని మా అభ్యర్థి గారు చెప్తున్నారు. దాన్ని ఆహ్వానితులుగా దాని పార్టీలో చేరుతున్నారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సాయినాథ్, పట్టణ అధ్యక్షుడు.
అన్న, ఎన్ని కుటుంబాలు చేరినాయన్న?
ఆరు కుటుంబాలు చేరినాయి, 10 కుటుంబాలు చేరినాయి. 20.
ఉండు, ఫస్ట్ నుంచి.
సామగాల నుంచి 20 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవ్వడం ఉంది. వీళ్ళు గతంలో కూడా కాంగ్రెస్లో ఉండి మళ్ళీ ఇప్పుడు వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చింది. సొంత పార్టీకి వచ్చారు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వీళ్ళంతా బలంగా నా వెనక ఉన్నారు. నాకు అంతా వెంట ఉండి గెలిపించడానికి ముందుకు ఉన్నారు. ప్రతి కుటుంబానికి పేరు.
పగలు రాత్రి తేడా తెలియకుండా విస్తృతంగా ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పల్లెల్లో, పట్టణంలో ప్రజల ఆదరణ ఎట్లా ఉంది సార్?
మంచి ఆదరణ ఉంది కదా, మా రాత్రి పగలు తిరుగుతున్నాం. స్పందన ఉంటేనే కదా రాత్రి పగలు. మళ్ళీ బాడీలో స్ట్రెంత్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మంచి ఆదరణ ఉంది.
వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది సార్?
మంచి రెస్పాన్స్ ఉందమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు నాకు మాట్లాడడానికి కూడా వాయిస్ ఉందంటే అంత స్పందన. ప్రతి ఒక్కరు ఒకసారి మాట్లాడతారు, చూసి అన్నీ చెప్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మంచి వ్యక్తి వచ్చినావు, అందరికీ సేవ చేస్తావు, సహాయపడతావు అని కూడా చెప్తున్నారు.
Okay, thank you sir.